అందరికీ నమస్కారం. నేను మీ Kandavalli Solomon Raju, retired C I, Rajahmundry. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం, మొన్న ఇరవై ఏడో తారీఖు, సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున తమిళనాడులో జరిగిన తొక్కిసలాట విషయమై మీ ముందు ఒక ఈ విషయాలన్నీ దాని గురించి మాట్లాడ కూలంకషంగా మాట్లాడదామని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. దీనికి ముందు చెప్పేటప్పుడు తమిళగ వెట్రి కజగం, తమిళగ వెట్రి కజగం అది టీవీకే అనే పార్టీ, మరి తమిళ సూపర్ స్టార్ అయిన నటుడు, మంచి అంటే సూపర్ స్టార్ అంటే అవునో కదా నాకు తెలియదు కానీ నటుడు విజయ్, దళపతి విజయ్ అంటారు అతన్ని. అతను రెండు వేల ఇరవై నాలుగులో ఈ పార్టీ రిజిస్ట్రేషన్ చేసుకుని అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఏడులో జరిగే ఎలక్షన్స్కి ఆయన పోటీ చేద్దామనే ఉద్దేశంతో ఆయన మరి పార్టీ బలోపేతం చేసుకుంటూ మొత్తం తమిళనాడు స్టేట్ అంతా ఆయన తిరుగుతున్నాడు, ర్యాలీలు చేస్తున్నాడు. సరే, ఇది సర్వసాధారణం. కొత్తగా పార్టీ పెట్టుకున్నప్పుడు మరి పార్టీని ఇంట్రడ్యూస్ చేసుకోవాలంటే మరి తప్పదు. ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మన ఎన్టీ రామారావు గారు, ఆయన కూడా తెలుగుదేశం పార్టీ ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేశారు. ఆయన ఆయన చేసిన తర్వాత మరి అప్పుడు ఆయన ఇలా ర్యాలీ పెట్టి మొత్తం టోటల్ ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగారు. అలాగే ప్రజారాజ్యం పార్టీ ముందు, పార్టీ పెట్టే ముందు కూడా చిరంజీవి గారు కూడా అలాగే తిరిగారు. అలాగే జనసేన పార్టీ పెట్టినప్పుడు కూడా మన మన చిరంజీవి గారి బ్రదరు నాగ ఈయన పవన్ కళ్యాణ్ గారు, ఆయన కూడా మరి సడన్గా ఆయన యాత్రలు చేయలేదు కానీ చాలా వరకు చేశారు. అయితే కానీ చాలా వరకు మీటింగ్లే, చాలా మీటింగ్లు పెట్టారు. ఇది సర్వసాధారణం. ఎందుకంటే వారి పార్టీ ఎజెండా ఏంటి, వాళ్ళ పార్టీ స్థితిగతులు ఏంటి, వారి పార్టీని ఎలా బలోపేతం చేస్తారు, వాళ్ళ అధికారంలోకి వస్తే ఏం చేస్తారు అనేది చెప్పుకోవడానికి మొత్తం రాష్ట్రం అంతా తిరగడం సర్వసాధారణం. అయితే ఇప్పుడు పోలీసు వ్యవస్థలో ఒక విధమైన మార్పు వచ్చిందండి. ఆ మార్పుని ఏంటి అస్తమానం వీడు పోలీసు వాళ్ళు తిడుతున్నాడు, వీడికి పని ఏం పాటలేదు, ఎక్కడ ఏం జరిగినా సరే పోలీసులు తప్పు అంటున్నాడు ఏంటని అనుకోవచ్చు. దానికి కారణం కూడా నేను చెప్తా.
ప్రతి వ్యక్తికి భద్రత కల్పించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ది. అది పోలీస్ యాక్ట్, అదే ఎయిటీన్ సిక్స్టీ వన్ అనే ఒక పోలీస్ యాక్ట్ ఉంది. అది భారతదేశం అంతా వర్తిస్తుంది ఆ యాక్ట్. ఈ యాక్ట్లో ముఖ్య ముఖ్యంగా పోలీసుల యొక్క విధి ఏంటంటే prevention of crime and detection of crime. అసలు ప్రివె అసలు క్రైమ్ జరగకుండా చూడాల్సిన బాధ్యత పోలీస్ వారిది. అక్కడ ఏ ఏ ఆయన నిష్పక్షపాతంగా ఉండాలి, ఇంపార్షియల్ అనేది ఉండాలి ఖచ్చితంగా. మరి పోలీసు అనే వర్డింగ్లోనే దాంట్లో ఉంటుంది పొలైట్నెస్, ఒబీడియన్సీ, ఇంపార్షియాలిటీ, కరేజ్, ఇవన్నీ ఉంటుంది, ఎఫిషియన్సీ అన్నీ ఉంటాయి. మరి దాని నిమిత్తం మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఎలా వచ్చిందంటే మరి చాలా ఆలోచించాల్సిన విషయం అది. ప్రభుత్వాలు కూడా, ప్రభుత్వ అధినేతలు కూడా దీని గురించి ఆలోచించుకోవాలి. ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు ఆయన మొత్తం రాష్ట్రం అంతా తిరిగినప్పుడు, ర్యాలీలు చేసినప్పుడు, ర్యాలీ అంటే ర్యాలీ కాదు, రాష్ట్రం అంతా తిరిగి ఆయన చెప్పేవారు. అప్పుడు నేను నేను హెడ్ కానిస్టేబుల్ చేసేవాడిని. మొత్తం ఆయన తిరిగిన చోటల్లా పోలీసు చాలా పకడ్బందీ బందోబస్తు అనేది చేశారు. అంటే ఒక చోట నుంచి ఇంకో చోటకి, ఒక చోట నుంచి ఇంకో చోటకి ఈ పోలీస్ బందోబస్తు టీములు షిఫ్ట్ అయిపోతుంది. ఆ ప్రొసెషన్ కూడా షిఫ్ట్ అయిపోతుంది. అలాగే రోప్ పార్టీలు కూడా దానికి అనుగుణంగా రోప్ పార్టీలు నాలుగైదు రోప్ పార్టీలు పెట్టుకుని, సపోజ్ ఈవేళ రాజమండ్రిలో జరిగిన, రాజమండ్రిలో ఒక సెంటర్లో వెళ్తే అది అయిపోయిన వెంటనే ఆ సెంటర్లో వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ సెంటర్ ఎక్కడికి వెళ్ళిపోతారు, అక్కడికి వెళ్ళిపోతారు. అలాగా ఇలాగా చాలా పకడ్బందీగా చేశారు. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ పలానా ఆయన ఎన్టీ రామారావు ఇలాగ ఆయన చేస్తున్నారు, టూర్ చేస్తున్నారు, ఆ టూర్లో ఆయన పెద్దగా బందోబస్తు ఇవ్వకండి ఆయన అని ఎవరో సలహా చెప్పేవారు కాదు. పోలీసులు వాళ్ళంతటి వాళ్ళే బందోబస్తు ఇచ్చి చాలా అసలు సేఫ్టీగా ఆయన్ని ఆయన టూర్ ఆయన చేసుకొని ఇచ్చేవారు, ఆయన ర్యాలీలు ఆయన చేసుకొని ఇచ్చేవారు. సరే సరైన బందోబస్తు అక్కడ పరిస్థితిని బట్టి అసెస్ చేసుకుని అక్కడ ఎంతమంది పోలీసు అవసరం ఉంటుందని అసెస్ చేసుకుని చేసేవారు. దీనికి మరి అలాగే అది అయిపోయిన తర్వాత ఆయన ప్రభుత్వం తర్వాత మరి ప్రజారాజ్యం పార్టీ ప్రజారాజ్యం పార్టీ స్థాపనకు ముందు చిరంజీవి గారు ఒకరోజు నేను రాజమండ్రి సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేసేవాడిని, వీఆర్లో ఉండి ఉన్నప్పుడు రాజమండ్రి నన్ను రాజమండ్రి నుంచి ఆయన కూడా ఫాలో అవ్వమన్నారు. నాకు ఒక టీం ఇచ్చి మేము మొత్తం జిల్లా అంతా తిరిగి రాజమండ్రి నుంచి అమలాపురం, సారీ రాజమండ్రి నుంచి కాకినాడ, అమలాపురం, యానం ఇవన్నీ తిరుక్కుంటూ రావులపాలెం ఇవన్నీ వచ్చి చివరికి తుని దగ్గర ఆయన్ని వదలటం జరిగింది. మరి చాలా మరి చాలా స్ట్రెయిన్ అవ్వడం జరిగింది మేము. అలాగే బందోబస్తు చాలా ఎక్కడికక్కడ రోప్ పార్టీలు పెట్టి ఎక్కడికక్కడ బందోబస్తు విపరీతంగా బందోబస్తు చేసేవాళ్ళం అప్పుడు. అప్పుడు ఈ ప్రత్య ప్రతిపక్ష పార్టీలు కానీ లేకపోతే ఏదో వీడు పెరుగుతున్నాడు కదా, వీడిని పెరగనివ్వకూడదు, లేకపోతే వీడి మీద ఏదో బురద జల్లాలి అనే ఆలోచనలు ఉండేవి కదండి అప్పుడు ప్రభుత్వ అధినేతలకి. సరే, తర్వాత జనసేన, ఆయన కూడా అంతే, జనసేన పార్టీ వాళ్ళు వచ్చారు, ఆయన కూడా అంతే, ఆయన కూడా సరైన బందోబస్తు ఇవ్వడం జరిగేది. ఇక చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వంలో లేనప్పుడు, ఆయన ప్రతిపక్ష నాయకునిగా ఉన్నప్పుడు కానీ, ఆయన ప్రభుత్వంలో లేనప్పుడు కానీ ఆయన మొత్తం డిస్ట్రిక్ట్ మొత్తం స్టేట్ అంతా టూర్ చేశారు ఆయన. అలాగే జగన్ గారు కూడా పాదయాత్రని కొంతకాలం పెట్టాడు. మరి ఇవాళ ఈ ప్రతిదానికి కూడా ఎక్కడికక్కడ బందోబస్తులు మరి మంచి బందోబస్తు స్కీమ్ అరేంజ్ చేసి చేసేవాళ్ళం. దానివల్ల ఏమైందంటే ఖచ్చితంగా సేఫ్టీ అనేది చూసేవాళ్ళు. మరి మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కూడా మరి రాష్ట్రం అంతా పాదయాత్ర చేశారు ఒకసారి. అంతకుముందు మామూలుగా విజిట్ చేశారు, ర్యాలీలు తీశారు. అప్పుడు కూడా ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగల. కారణం ఏంటి? పోలీసు వారు చేయాల్సిన విధులు వారు చక్కగా చేసేవారు. ఏ పోలీస్ స్టేషన్లో ఇది పాస్ అవుతున్నారో ఆ పోలీస్ స్టేషన్లో బందోబస్తు స్కీమ్ తయారు చేసి స్పెషల్ బ్రాంచ్కి పంపించేవారు. అవన్నీ క్రోడీకరించి మొత్తం టోటల్ బందోబస్తు స్కీమ్ తయారు చేసి ఎవరు ఎక్కడికి వెళ్ళాలి, ఏ టైంకి ఎవరు ఉండాలి, ఏ ప్లేస్ తర్వాత ఏ ప్లేస్కి వెళ్ళాలి, ఇవన్నీ దాంట్లో ప్లాన్ చేసి పెట్టేవారు. దానివల్ల అన్నీ సక్సెస్ అయిపోయాయి. మరి ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది? ప్రజెంట్ పరిస్థితుల్లో ఎందుకు ఇలా జరుగుతుంది? పోలీసు మరి ఒక రకంగా చెప్పాల్సి వస్తే గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా సరే గవర్నమెంట్కి భయపడుతున్నారేమో అని అనుకుంటున్నారు. తమిళనాడులో నేను నిన్న తమిళనాడులో జరిగిన ఇన్సిడెంట్కి అయితే వాళ్ళు పది మందికి పదివేల మంది వస్తారు అని చెప్పారట. పదివేల మంది వస్తారని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారండి? మొన్నే కదా ఆయన పెద్ద బహిరంగ సభ జరిపాడు. ఆయన ఆ బహిరంగ సభకు జరిపినప్పుడు ఎంతమంది వచ్చారు? దాంట్లో పదివేల మందే వస్తారని ఎలాగనుకుంటారు? దా దాంట్లో failure of intelligence, failure failure of special branch staff. ఇది ఖచ్చితంగా దీంట్లో మనం ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించరాని నేరం. ఎందుకంటే ముందుగా అడ్వాన్స్గా తెలుస్తుంది ఎంతమంది వస్తారు, ఎంతమంది ప్లా ప్లాన్ చేసుకుంటున్నారు రావడానికి అనేది స్పెషల్ బ్రాంచ్ వాళ్ళకి తెలుస్తుంది, ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలుస్తుంది. మరి దాన్ని బట్టి బందోబస్తు ప్లాన్ చేసుకోవాలి కదా, ఎంతమంది అవసరం స్టాఫ్, ఎంతమంది ఎన్ని రోప్ పార్టీలు అవసరం అనేది చూసుకోవాలిగా. అవన్నీ చూడకపోవడం వల్ల అంటే గవర్నమెంట్లో ఉన్న పదవిలో ఉన్న ఉన్నత ఉన్నత వ్యక్తులు ఏమన్నా అనుకుంటారేమో, ఏంటి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చేస్తున్నారని భయపడి బందోబస్తు రెడ్యూస్ చేసి చేసినందువల్ల నా ఇన్సిడెంట్ జరిగింది. నేను ఆలోచించేది ఏంటంటే, అసలు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మరి నిజంగా చెప్పుకోవాల్సి వస్తే పోలీసు లాఠీ చార్జ్ చేయడం ఏంటండి? అంత అంత క్రౌడ్లో లాఠీ చార్జ్ చేయడం ఏంటి? ఎవరన్నా అసలు అర్థం ఉందా? లాఠీ చార్జ్ చేయడానికి ఎవరు ఎవరు ఉత్తర్వుల మీద లాఠీ చార్జ్ చేశారు వాళ్ళు? అక్కడ ఉన్నవాళ్ళు ఓకే తోసుకుంటారు, తమ తోపులాట జరుగుద్ది, దాన్ని జాగ్రత్తగా మేనేజ్ చేయాలి తప్ప మీరు లాఠీ చార్జ్ చేసేస్తే ఏమవుతుంది? ఎంతమంది చనిపోయారు ఇప్పుడు? ఇంచుమించుగా నలభై మంది, నలభై ఒక్క మంది చనిపోయారు, అరవై ఐదు మంది ఇంజ్యూర్డ్. అందులో పాపం అంతా యువతనంట, పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు యువతనంట, లేడీస్ అట. తర్వాత చిల్డ్రన్ అయితే ఒక ఆరు నుంచి ఏడు ఎనిమిది మంది ఎంతో చిల్డ్రన్ చనిపోయారట. మరి ఇంకెంతమంది చనిపోతారో తెలియదు అక్కడ. మరి ఇటువంటి బందోబస్తు స్కీమ్ తయారు చేసుకుంటున్న పోలీసు వారిని నిందించకపోతే ఏమనాలి? మరి అలాగే మన రాష్ట్రంలో కూడా ఈ బందోబస్తు స్కీమ్, ఫెయిల్యూర్ ఆఫ్ బందోబస్తు స్కీమ్స్ అన్నీ. మొన్న ఎక్కడో రోడ్ యాక్సిడెంట్ జరిగింది జగన్ గారు మా ప్రోగ్రాంలో, అది కేవలం బందోబస్తు స్కీమ్ ఫాల్ట్ అది. ఎందుకంటే చెక్ పోస్టుల్లో పెట్టారు, ఇరవై చెక్ పోస్టులు పది చెక్ పోస్టులు పెట్టారు to prevent the public not to attend the meeting, లేకపోతే not to attend the rally. దాన్ని పెట్టిన కాన్సన్ట్రేషను ఆయన విఐపి సెక్యూరిటీగా మనం కాన్సన్ట్రేషన్ పెడితే అసలు ఎంత బంద ఎంత ఇన్ని ఇన్సిడెంట్స్ జరగవు. కానీ మనం ఏం చేస్తున్నాం, అది ప్రభుత్వ అధినేతలు ఏమన్నా అనుకుంటారేమో అని మనం మొహమాటం కొద్ది మనం వాళ్ళని ఎవరినో తృప్తిపరచడానికి నువ్వు చేయాల్సిన జాబ్ నువ్వు చేయకోకుండా, నువ్వు చేయాల్సిన విధులు నువ్వు నిర్వర్తించకుండా చేస్తుంటే మరి ఇటువంటి ఇన్సిడెంట్లు జరగకపోతే ఏమవుతాయి?
ఖచ్చితంగా నేను చెప్తున్నాను, తమిళనాడులో జరిగింది పోలీసు యొక్క నిర్లక్ష్యం. ఎందుకంటే అన్ని లక్షలు అసలు డ్రోన్ విజువల్స్ ఏంటండి, డ్రోన్ విజువల్స్కి ఆద్యులు ఎవరు? మన రాజమండ్రి డ్రోన్ డ్రోన్ విజువల్స్కి ఆద్యులు జగన్ గారు. రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ మీద నుంచి వచ్చేటప్పుడు ఆ డ్రోన్ విజువల్ చూపించి దాని టేస్ట్ చూపించాడు అందరికీ. అందరూ అదే మొదలెట్టారు. ఇప్పుడు టెక్నాలజీ అదే టెక్నాలజీ మీద మొదలుపెట్టారు. గతంలో ఎప్పుడు లేదు ఈ డ్రోన్ విజువల్స్ మీద. ఇప్పుడు డ్రోన్ విజువల్స్ గురించి తంటాలు పడుతున్నారు. దానివల్ల ఈ స్టాంపేడ్స్ జరిగిపోతున్నాయి ఎక్కడికక్కడ. ఎవరు దీనికి బాధ్యులు? ఎవరు చనిపోయిన వాళ్ళకి పోనీ నిజంగా పాపం ఆయన విజయ్ దళపతి ఆయన వెంటనే ఆయన twenty lakhs each person twenty lakhs announce చేశారు. కానీ గొప్పతనం ఏంటంటే సీఎం గారు ఉదయం స్టాలిన్ గారు అయితే ఆయన ఏ విధమైన రాజకీయ ఉపన్యాసాలు చేయకోకుండా విజిట్ చేసి ఆ బాధితులను పరామర్శించి వెంటనే పది లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు ఆయన. అది నిజంగా రియల్ పొలిటీషియన్ అది. కానీ అదే మన రాష్ట్రంలో ఎవరో ఒక ఆయన మరి రోడ్ యాక్సిడెంట్ అని కాసేపు అంటారు, అవి ఏపీ కా కారు కింద చనిపోయారని కాసేపు అంటారు. దాంట్లో ఎన్ని డిబేట్లు, బాధ్యులను చేసేసి కేసులు, ఆయన మీద కేసులు పెట్టాలి, ఆయన అరెస్ట్ చేయాలి, ఆ కారులో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయాలి, ఆ డ్రైవర్ని అరెస్ట్ చేయాలి, ఇవన్నీ పెడితే మళ్ళీ హైకోర్టు ముట్టుకాయలు అయితే తప్ప దాన్ని సరైన ఇన్వెస్టిగేషన్ సరైన డిస్పోజ్ చేయలేదు. ఓ ఈ అనుకూల మీడియాలకు మాత్రం బ్రహ్మాండమైన మేత. మరి అక్కడ చూడండి, తమిళనాడులో ఏ విధమైన విమర్శ చేయకోకుండా, రాజకీయ విమర్శలు చేయకోకుండా ఆయన చక్కగా ఆయన విధి నిర్వర్తించారు. రాత్రి రాత్రి ఆయన వేరే ప్రోగ్రామ్స్ అన్ని ప్లాన్ ప్లాన్ చేసుకున్న ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుని ఇక్కడికి వచ్చి క్షతగాత్రులందరినీ పరామర్శించి మరి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఆలోచించకుండా ఇమ్మీడియట్లీ ఆయన టెన్ ల్యాక్స్ ఎక్స్గ్రేషియా మరి ప్రకటించడం అది గొప్ప విషయం అని నిజంగా మెచ్చుకోవాలి ఆయన్ని. ఈ లోపల మరి ఎప్పుడు లేనిది నిర్మలా సీతారామన్ గారు కూడా అక్కడికి వచ్చారు. ఇవాళ చూశాను విజువల్స్లోను. మరి అంటే వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకంటే ట్వంటీ సెవెన్లో ట్వంటీ ట్వంటీ సెవెన్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ తప్పదు. ఏది ఏమైనా ఇటువంటి రాజకీయ ర్యాలీలు కానీ, రాజకీయ మీటింగులు కానీ, లేకపోతే సినీ నటుల మీటింగులు కానీ, సినీ నటుల ఈ ప్రీ రిలీజ్, ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కానీ లేకపోతే సక్సెస్ మీట్లు కానీ ఇవన్నీ క్యాన్సిల్ చేస్తే మంచిది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎంతమంది చనిపోతున్నారండి స్టాంపేడ్లో అయితే కానీ, యువత ఎంతమంది చనిపోతున్నారండి సినిమా యాక్టర్ల మీద మోజులు కొలిది. ఆలోచించండి. తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు ఈ మోజులో పడుకోకుండా ఖాళీగా ఉంచకుండా చేయండి చాలు. ఖాళీగా ఉన్న వాళ్ళే ఇలాంటి వాటికి అటెండ్ అవుతారు. కాబట్టి దీని విషయం ఆలోచించి తల్లిదండ్రులు, తర్వాత పోలీసు వారు, తర్వాత రాజకీయ నాయకులు, తర్వాత పర్మిషన్ ఇవ్వాల్సిన రెవెన్యూ వారు, మీరందరూ ఆలోచించుకుని ఒక సరైన నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వాలు బాగుంటుంది. పక్షపాతం లేకుండా బందోబస్తు, పోలీసుని బందోబస్తు స్కీమ్ నడిపించి అడ్వాన్స్గా బందోబస్తు స్కీమ్ చూసుకుని ట్రయల్స్ వేసుకుని చేస్తే ఏ విధమైన అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ జరగవు. ఎందుకంటే మేము గతంలో చేసాం కదండి, ఇవాళ కొత్తగా ఏం చెప్పట్లే. మేము గతంలో చేసా. నేను రాజమండ్రి టూ టౌన్ ఎస్ఐ చేసినప్పుడు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేశారు. మొత్తం పాదయాత్ర అంతా నేనే కవర్ చేసుకున్నా. అంతకుముందు అంతకుముందు వేరే వచ్చారు, ఆయన టూర్ వచ్చారు. టూర్ వచ్చినప్పుడు మొత్తం వెహికల్ మీద తిరిగారు, అప్పుడు నేనే కవర్ చేసుకున్నా. ఇవన్నీ ఎందుకంటే పర్సనల్గా ఆలోచించుకోవాలి. Thank you.